నమస్కారం ఫ్రెండ్స్, మరో ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సమ్మెకు పిలుపునిచ్చిన గ్రామ వార్డు వాలంటీర్లుతీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. 26 నుంచి సమ్మెలోకి వెళ్తున్నాం. నోటీస్ అందజేసిన గుడ్లవల్లేరు 1 and 2 సచివాలయ గ్రామ వాలంటీర్లు. జాబ్ చార్టులోని విధులే కాకుండా అనధికారికంగా ఎన్నో పనులు అప్పగిస్తున్నారని గ్రామ వాలంటీర్లు ఆందోళన వెలబుచ్చారు. వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని, సచివాలయ సిబ్బంది ఒత్తిళ్లను అలాగే పనిభారం తగ్గించాలని, అనుకూలమైన సమయంలో బయోమెట్రిక్ వేసేలాగా అనుమతించాలని కోరారు. తమ డిమాండ్ల సాధన కోసం ఈ నెల 26 నుంచి సమ్మెలోకి వెళ్తున్నట్లు ప్రకటించారు. కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు 1 and 2 సచివాలయ వాలంటీర్లు పంచాయతీ కార్యాలయంలోని ఈవో నరసింహరావుకు ఈ మేరకు నోటీసు అందజేశారు. అంతకుముందు కుట్టు మిషన్ల పంపిణీ కోసం శనివారం నాడు గుడ్లవల్లేరు మండల పరిధిలో పరిషత్ కార్యాలయం వద్దకు వచ్చిన గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానికి వాలంటీర్లు తమ సమస్యలు వివరించారు. వివిధ సర్వేలు తదితర కార్యక్రమాలన్నింటినీ తమతో చేయించుకుంటూ వేతనాలు పెంచమంటే పెంచడం లేదని వాపోయారు. అందుకే తాత్కాలికంగా విధులకు దూరంగా ఉండి సమ్మెలోకి వెళ్తున్నట్లు ఆయనకి తెలిపారు. మీ ఇబ్బందులు సమస్యలన్నింటినీ సంఘాల ద్వారా ప్రభుత్వానికి అధికారులకు తెలియచేయాలని ఎమ్మెల్యే వారికి అయితే సూచించారు. తను కూడా సీఎం జగన్ దృష్టికి తీసుకువెళ్తానని అయితే హామీ ఇచ్చారు. సో ఇది పరిస్థితి. రేపటి నుంచి అయితే కనుక సమ్మె చేస్తామని అయితే గ్రామ వార్డు వాలంటీర్లు అయితే నోటీస్ ఇచ్చారు.